శ్రీకర్కి గుండెంతా ఏదో పట్టేసినట్టుగా అనిపిస్తుందన్నమాట. నిద్ర పట్టక అలా హాల్లోకి వస్తాడు. హాల్లో సోఫాలో అలా పడుకొని ఉంటుందన్నమాట అర్చన. అయితే తను కూడా నిద్రపోకుండా అలా చూస్తూ ఉంటుంది. ఇక శ్రీకర్ అది గమనించి, ఏంటి అర్చన ఇంకా నిద్రపోలేదు ఇంత లేట్ అయినా అనగానే, ఎందుకో సార్ నిద్ర పట్టలేదు ఇవాళ, మీరేంటి ఇలా వచ్చారు అని చెప్పి అడుగుతుంది అర్చన. ఏంటో గుండెంతా పట్టేసినట్టుగా ఉంది, ఒకలా అనిపిస్తుంది, గుండెని పిండేస్తున్నట్టుగా అనిపిస్తుంది, ఎప్పుడు ఇలా అనిపించలేదు అని చెప్పి శ్రీకర్ అలా సోఫాలో కూర్చుంటాడు. అప్పుడు అర్చన మనసులో అనుకుంటుంది, ఇంతకుముందు మీ గుండె నిండా కూడా అమ్మ ఉండేది, ఇప్పుడు లేకపోవడం వల్లే మీకు ఇలా అనిపిస్తుంది నాన్న అని చెప్పి మనసులో అనుకుంటుంది అర్చన. ఇక అర్చన అంటుంది, మీరు కూర్చోండి సార్, నేను కస్తూరి పసుపేసి పాలు తీసుకొస్తాను, మీకు కొంచెం రిలీఫ్ ఉంటుంది అని చెప్పి కిచెన్లోకి వెళ్ళి తేవడానికి వెళ్తుంది. మరోపక్క ఇక అనుకుంటాడు శ్రీకర్, ఎందుకు నాకు ఇలా అవుతుంది, ఇంతకుముందు అవని మెడలో ఉన్న తాళికి ఏదైనా ప్రమాదం జరిగితేనే నాకు ఇలా అనిపించేది, ఇప్పుడు ఏమైనా ఆ తాళికి ఏమైనా ప్రమాదం జరిగే సూచన ఏమైనా కనిపిస్తుందా, లేదా ఎందుకు నాకు ఇలా అనిపిస్తుంది, ఏమి ఉంటుంది అని చెప్పి శ్రీకర్ అలా అనుకుంటూ ఉంటాడు. మరోపక్క అవని ఏమో నిద్రపోతూ ఉంటుంది తన రూమ్లో. ఇక అవని మెడలో తాళిని తెంచేసి తీసుకురమ్మని చెప్పి ఆ మంత్రగత్తిని పంపిస్తారు కదా, ఇటు వేదవతి అలాగే ఇటు నిహారిక కృష్ణబాబు. ఇక ఆ మంత్రగత్తి అవని గదిలోకి వెళ్తుంది. అవని ఏమో నిద్రపోతూ ఉంటుంది. అంతగత్తే నువ్వు నీ మెడలో ఉన్న తాళిని బాగానే కాపాడుకున్నావు ఇన్ని నాళ్ళు, ఇక నా వంతు బయట నన్ను నమ్ముకున్న వాళ్ళు ఉన్నారు, నేను వాళ్ళ కోసం ఈ తాళిని తెంపి తీసుకెళ్ళి వాళ్ళ చేతిలో పెడతాను, సో సహకరించు అని చెప్పి ఇక తాళిని తెంపబోతూ ఉంటుంది. ఇక తెంపబోతున్న టైంకి నాగుపాము ఆమెని మెడ చుట్టూ చుట్టుకున్నట్టుగా ఇక అలా కనిపిస్తుందన్నమాట ఆ మంత్రగత్తికి. ఇక నాగుపాము ఇలా మాట్లాడుతూ ఉంటుంది, నీ భక్తులకి నువ్వు న్యాయం చేద్దామని చెప్పి తాళిని తెంపబోతున్నావు, మరి నన్ను నమ్ముకున్న నా భక్తురాలికి నేను కూడా న్యాయం చేయాలి కదా, ఈ తాళిని పట్టుకున్నావంటే నీకు ఇదే చివరి శ్వాస అవుతుంది, మర్యాదగా దూరం జరుగు, ఆవుని దగ్గరికి వస్తే నీకు ప్రాణాలు దక్కవు అని చెప్పి అలా నాగదేవత అలా చెప్తూ ఉంటే ఇక భయంతో బయటికి పరుగులు పెడుతుందనమాట ఆ మంత్రగత్తె. మరోపక్క బయట కృష్ణబాబు నిహారిక వీళ్ళు వెయిట్ చేస్తూ ఉంటారు కదా, ఏంటి ఇంకా రాలేదేమా అని చెప్పి చూస్తూ ఉంటారనమాట. ఇటు పక్కేమో ఆ మంత్రగత్తె పరుగు పరుగుమా పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటే ఇక కృష్ణబాబు అది చూసి, ఇదేంటి ఈ మంత్రగత్తె చేతిలో అక్కడ తాళైతే ఏం కనిపించట్లేదు, ఏదో కుక్కలు తిరుగుతున్నట్టు వస్తుందేంటి అని చెప్పి ఆయన అంటూ ఉంటాడు. ఇక గబగబా వస్తుందనమాట వీళ్ళ దగ్గరికి, వేదవతి దగ్గరికి వస్తుంది ఆ మంత్రగత్తె. ఏమైంది అని చెప్పి వేదవతి అడుగుతుంది. అప్పుడు ఆ మంత్రకథ చెప్తుంది, నేను తాళిని తెంపుదామని చెప్పి దగ్గరికి వెళ్ళానా, అప్పుడు అవని మెడలో ఆ శివయ్య మెడలో ఎలాగైతే నాగుపాము ఉంటుందో ఇక ఆ శివయ్య మెడలో నుంచి ఆ పార్వతి మెడలోకి వచ్చినట్టుగా అనిపించింది. తాళిని తెంపనీయకుండా నాగదేవత కాపలా కాస్తున్నట్టుగా ఉంది. మీరు మాత్రం అవని జోడికి ఎట్టి పరిస్థితిలో వెళ్ళకండి, ప్రాణాలు పోతాయి. మీకోసం నేను నా ప్రాణాల మీద తెచ్చుకోలేను కదా, అందుకే మీకు ముందు జాగ్రత్తగా హెచ్చరిస్తున్నాను, ఆవని జోలికి దూరంగా ఉండండి. ఆవనికి అమ్మవారి కటాక్షం నిండుగా ఉంది, అందుకే మీ మంచిగా చెప్తున్నాను, అవని జోలికి అస్సలు వెళ్ళకండి. నేను ఇంతకి పెద్ద పెద్ద పనులే చేశాను, కానీ ఎప్పుడు ఇలా ఓటమిని మాత్రం చూడలేదు. కానీ ఈసారి నా ప్రాణాల మీద తెచ్చుకోలేను, నేను అందుకే వెళ్ళిపోతున్నాను, నేను ఈ తాళిని మాత్రం తెంపలేను, నన్ను వదిలేసేయండి అని చెప్పి మంత్రగతి అంటూ ఉంటే అప్పుడు నిహారిక అదేంటి నా మెల్లో ఉన్న తాళిని ఈజీగా మాయం చేసావు కదా అని చెప్పి అంటూ ఉంటే, నీకు నీ భర్త మీద అంత ప్రేమ లేనట్టుగా ఉంది, అవనికి మాత్రం తన భర్త అంటే చాలా పంచ ప్రాణాలు, అందుకే ఆవిడ మెడలో నుంచి నేను తాళిని తీయలేకపోయాను, నన్ను వదిలేసేయండి అని చెప్పి ఆ మంత్రగత్తె అక్కడి నుంచి పారిపోయి వెళ్ళిపోతుంది. ఇక అప్పుడు వేదవతి అంటుంది, ఇప్పుడు అవని మెడలో తాళి తీయడం కరెక్ట్ కాదనుకుంటా, మనకు కూడా టైం కరెక్ట్గా అనిపించట్లేదు, సరే తర్వాత ఏం చేయాలో ఆలోచిద్దాం పదండి వెళ్ళిపోదాము అని చెప్పి ఇక ఇంటికి బయలుదేరిపోతారు. మరోపక్క శ్రీకర్ కోసం అని చెప్పి పసుపు కలిపిన పాలు తీసుకొస్తుంది కదా అర్చన. ఇక పాలు తాగి కొంచెం రిలీఫ్గా అనిపిస్తుంది అనమాట. ఇప్పుడు కొంచెం హాయిగా ఉంది గుండెల్లో అని చెప్పి శ్రీకర్ అలా పడుకుంటాడు. మీరు పడుకోండి సార్, నేను జోకొడతాను మీకు అని చెప్పి అంటూ ఉంటుంది అర్చన. సరే అని చెప్పి ఇక అలా పడుకుంటూ ఉంటాడు. ఇక నిద్రలోకి జారుకుంటాడు అనమాట శ్రీకర్. మరోపక్క ఇక నెక్స్ట్ డే ఉదయాన్నే హాల్లో వేదవతి ఇటు కృష్ణబాబు నిహారిక ముగ్గురు కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. నైట్ ఏంటత్తయ్య మనం తాళి తెంపుదామని చెప్పి అవని మెళ్ళో తాళి తీద్దామని చెప్పి ఆ మంత్రగతిని తీసుకెళ్ళాము, కానీ ఏ పని అవ్వలేదు, ఇలా అయింది ఏంటత్తయ్య, అసలు అవని తన మెళ్ళో తాళిని చూపించి ఫ్యూచర్లో ఆస్తి కోసం ఏదైనా చేయొచ్చు, మీరు ఇప్పుడు కనుక ఇప్పుడు కాకపోయినా ఇంకెప్పుడైనా శ్రీకర్కి రెండో పెళ్లి చేసినా కూడా ఫ్యూచర్లో అవని ఆస్తి కోసం గొడవ చేయొచ్చు, తన మెళ్ళో తాళితో ఏదైనా చేయొచ్చు అని చెప్పి అలా చెప్తూ ఉంటే, అవునమ్మా నిహారిక చెప్పింది నిజమే కదా, మనం ఏదో ఒకటి చేయాలి ఆస్తి విషయంలో అన్నట్టుగా చెప్తూ ఉంటాడు కృష్ణబాబు కూడా. అయితే వీళ్ళ మాటలు వింటూ ఉంటుందన్నమాట అర్చన దూరంగా. ఇక వేదవతి అంటుంది, సర్లేండి మీరు మెల్లగా మాట్లాడండి, మనం తాళి తెంపించాలని చెప్పి ట్రై చేశామని చెప్పి ఇంట్లో ఎవరికైనా తెలిస్తే బాగోదు, మెల్లగా మాట్లాడండి. ఇక ఆస్తి విషయం అంటావా, అదైతే నిజమే, ఏదో ఒకటి చేయాలి ఆస్తి విషయంలో, లేదంటే అవని ఆస్తి కోసం ఏదైనా చేయొచ్చు అని చెప్పి అలా అంటూ ఉంటే ఇక అప్పుడే పెద్దిరాజు, వసంత, ప్రసాదరావు, అర్చన, శ్రీకర్ వీళ్ళంతా వస్తారనమాట. ఏంటి ఆస్తి అని చెప్పి ఏదో మాట్లాడుకుంటున్నట్టు నాకు వినిపించింది అని చెప్పి పెద్దిరాజు అంటూ ఉంటాడు. అవును నాకు వినిపించింది అని చెప్పి అర్చన అంటుంది. అప్పుడు ఇక నిహారిక కూతురు ఇలా అంటుంది, నీకు మా ఇంట్లో విషయాలు బాగానే వినిపిస్తాయి, ఇంతకుముందు అక్షయ చేసేది పని ఇప్పుడు నువ్వు స్టార్ట్ అయ్యావా అని చెప్పి అంటూ ఉంటే, ముందు అక్షయ చాలా మంచిది, తను నా ఫ్రెండ్ అని చెప్పి అర్చన చెప్తూ ఉంటే, ముందు ఆ అమ్మాయి గురించి ఇంట్లో మాట్లాడుకో, అక్షయ్ గురించి, తను మా బాబాయ్ కూతురు కానే కాదు అని చెప్పి నిహారిక కూతురు అలా అంటూ ఉంటే, ముందు మీ గొడవ ఆపండి అని చెప్పి శ్రీకర్ అంటాడు. తర్వాత ఇక ప్రసాదరావు, ఏంటి వేదవతి ఏంటి ఆలోచిస్తున్నావు అనగానే, మేము ఆస్తుల గురించి ఆలోచిస్తున్నాము, ఇప్పుడైతే అసలు అవని తన మెడలో ఉన్న తాళిని తీయను అంటుంది, రేపు ఎప్పుడైనా శ్రీకర్కి పెళ్లి చేయాలంటే ఈ తాళి వల్ల ఇబ్బంది కలగచ్చు కదా, తాళినేమో తీయనంటుంది, ఆ తాళిని పెట్టుకుని రేపు ఎప్పుడైనా ఆస్తిలో వాటా కోసం అడిగితే అప్పుడు ఎలాగా అని చెప్పి అనగానే అప్పుడు శ్రీకర్, ఏముందమ్మా తనకి ఎంతో కొంత ఆస్తిలో వాటా ఇచ్చేస్తే అయిపోతుంది కదా అని చెప్పి శ్రీకర్ అంటాడు. అప్పుడు వేదవతి అంటుంది, ఏంట్రా ఆస్తిలో వాటా ఇచ్చేది, తను ఎంత మోసం చేసింది ఈ కుటుంబాన్ని అని చెప్పి అలా వేదవతి అంటూ ఉంటే అప్పుడు పెద్దరాజు అంటాడు, మోసం అంటే ఏంటత్తయ్యా, తను నా కూతురు పెళ్లి చేసింది, అమ్మవారిని కాపాడింది ఇవేగా అని చెప్పి అనగానే అప్పుడు అంటాడనమాట కృష్ణబాబు. బాబు మీరు కొంచెం ఆపండి మాటలు అని చెప్పి అంటాడు. ఇటు ప్రసాదరావు కూడా అంటారు, చూడు వేదవతి, నువ్వు ఆస్తి ఇస్తా అన్నా కూడా తీసుకునే మనస్తత్వం అవనికి లేదు అని చెప్పి అనగానే, అదే రాతపూర్వకంలో మనకి డాక్యుమెంట్స్ మీద ఉంటే సరిపోతుంది కదా, రేపు ఫ్యూచర్లో అడగడానికి కూడా తనకి రైట్ ఉండదు, తన నాకు ఆస్తి మీద ఇంట్రెస్ట్ లేదు అడగను అని చెప్పి ఒక పేపర్ మీద రాసిందనుకో సరిపోతుంది కదా అని చెప్పి కృష్ణబాబు అంటూ ఉంటే, ఇక అప్పుడు వేదవతి, రా నిహారిక, మనం ఇప్పుడే అవని దగ్గరికి వెళ్ళి తనకు ఆస్తిలో ఎటువంటి తను అడగడానికి వీల్లేదు ఫ్యూచర్లో అని చెప్పి రాయిద్దాము డాక్యుమెంట్స్ మీద, పద ఇప్పుడే అవని ఇంటికి వెళ్దాము అని చెప్పి అంటుందన్నమాట. సరే అత్తయ్య పద అని చెప్పి ఇక వేదవతి నిహారిక బయలుదేరతారు అవని ఇంటికి. ఇటు పక్క అర్చన మనసులో అనుకుంటుంది, ఇదేంటి అమ్మని ఇంటికి దగ్గర చేద్దామని నేను ట్రై చేస్తూ ఉంటే వీళ్ళ ఆస్తులు ఇక శ్రీకర్ సార్కి పెళ్ళి అని చెప్పి ఇలా అవుతుంది ఏంటి అని చెప్పి అనుకుంటుంది మనసులో. మరోపక్క ఇటు అవని బయట కూర్చొని ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే సుజాత వాళ్ళ హస్బెండ్ నరసింహారావు, మేము బ్యాంక్ పని ఉంది బయటకు వెళ్ళేసి వస్తాము అనగానే, సరే అక్క అని చెప్పి అవని అంటుంది. ఏంటి అవని అలా ఉన్నావు అని చెప్పి సుజాత అడుగుతూ ఉంటే, ఏంటో అక్క నాకు చాలా తేడాగా అనిపిస్తుంది, పొద్దున్న లేచినప్పుడు ఒళ్ళంతా బరువుగా అనిపించింది, నా చీర మీద కూడా ఏదో పౌడర్లా కనిపించింది, ఎవరో ఏదో చేసినట్టు అనిపిస్తుంది నైట్ అని చెప్పి అవని అంటూ ఉంటే, అంటే నైట్ మన ఇంటికి ఎవరైనా వచ్చి ఉంటారా, నిహారిక మామూలుది కాదు, ఏదైనా ప్లాన్ చేసిందేమో, నేను నైట్ టైం కాపలా ఉంటాను అని చెప్పి నరసింహం కూడా అంటూ ఉంటే, అదే టైంకి ఇక వేదవతి ఇటు నిహారిక వస్తారనమాట వీళ్ళింటికి. ఏంటి ఇలా వచ్చారు అని చెప్పి అనగానే, అవని తన మెడలో తాళిని తీయనంటుంది కదా, అవనికి మా ఆస్తి మీద ఎటువంటి ఇంట్రెస్ట్ లేదు, ఫ్యూచర్లో ఆస్తిని అడగను అని చెప్పి రాయమని ఇదిగో ఈ డాక్యుమెంట్స్లో ఈ మ్యాటర్ టైప్ చేయించాము, అవని సంతకం చేస్తే సరిపోతుంది, తీసుకొని వెళ్తాము అని చెప్పి వేదవతి నిహారిక అంటూ ఉంటే, ఎందుకు సంతకం చేయాలి, నా అవని సంతకం చేయదు, ఎందుకు వదులుకోవాలి ఆస్తిని అని చెప్పి అనగానే, వదులుకుంటానక్క, నేను ఆస్తి కోసం ఎప్పుడు వెంపర్లాడలేదు, నేను నా తాళి గురించే ఎప్పుడు పోరాడాను, నా బిడ్డ కోసం పోరాడాను, నాకు వేటి మీద ఇంట్రెస్ట్ లేదు, నాకేం అవసరం లేదు అని చెప్పి ఇక సంతకం పెట్టేసి ఇచ్చేస్తుంది. చూడండి వేదవతి గారు, నేను అన్నిటికన్నా విలువ గల నా కూతురు ఇప్పుడు నా దగ్గర లేదు, ఎప్పుడు నా దగ్గరికి వస్తుందో తెలీదు, నాకు ఈ ఆస్తుల మీద ఎప్పుడు నేను మోహం చూపించలేదు, నాకేమీ అవసరం లేదు మీ ఆస్తులు అని చెప్పి అవని ఆ డాక్యుమెంట్స్ సంతకం చేసి ఇస్తుంది వేదవతికి. సో ఇంతే అండి వాళ్ళ ఎపిసోడ్ జరిగింది. ఎపిసోడ్ నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thanks for watching.